క్రీస్తులో ప్రియులైన దేవుని బిడ్డలందరూ నా హృదయపూర్వక వందనాలు తెలియపరచు. దేవుడు ఈ భూమి మీద మానవునికి జీవితం ఇచ్చాడు. ఈ భూమి మీద మనుషులు రెండు రకాలుగా ఉన్నారు. ఒకటి ఆస్తికులు, రెండవది నాస్తికులు. ఆస్తికులు అనగా దేవుడు ఉన్నాడని చెప్పేవారు, నాస్తికులు అనగా దేవుడు లేడని చెప్పేవారు. ఇంతకే దేవుడు ఉన్నాడని చెప్పినా లేడని చెప్పినా దేవుని స్వరూపంలో ఉన్న మనుషులు రెండు రకాలు, స్త్రీనిగాను పురుషునిగాను దేవుడు సృజించాడు దేవుని స్వరూపం. అయితే మనిషి జీవించడానికి కావలసినవి ఆహారం, నీరు, గాలి, వస్త్రం. ఏ మనిషికైనా నేను చెప్పిన వాటిల్లో జంతువులనే వాటికి వస్త్రాలు అవసరం లేదు, మనిషికి మాత్రమే ఈ వస్త్రాలనేవి. అయితే ఈ భూమి మీద యావత్ ప్రపంచంలో ఉన్నటువంటి ప్రతి మనుషులు మనుషులే కానీ వారు జీవించిన జీవితంలో మనిషిలాగా ప్రవర్తించని కొన్ని సందర్భాలు మనుషుల్లో మనం చూస్తాం. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు. అద్భుతమైనటువంటి మంచి మాట. భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అంటే అర్థమైందండి. సహోదరులు అంటే అక్క, చెల్లి, తమ్ముడు, అన్నయ్య, అంతే. అక్కను ఏమని పిలుస్తాం? నీ తమ్ముడైతే ఏం పిలుస్తావు? అయితే ఈ భూమి మీద మాటలు, ప్రతిజ్ఞలు, పదాలు గంభీరంగానే ఉన్నాయి. అవి మాటల వరకే పరిమితమైపోతున్నాయి. క్రియల దగ్గరకు వచ్చేసేలేకే వేరే రకంగా ప్రవర్తిస్తున్న మనుషులను చూస్తాం.
అయితే నాకు కొన్ని ప్రశ్నలు తలెత్తినాయి. ఆ ప్రశ్నలు ఏమనగా, మనిషి తినే ఆహారంది ఏ కులం ఒకటి, మనిషి కట్టుకునే వస్త్రంది ఏ కులం, మనిషి పీల్చుకునే గాలిది ఏ కులం, మనిషి త్రాగే నీటిది ఏ కులం. ఆహారంలో రకాలు ఉండొచ్చు, వస్త్రాల్లో రకాలు ఉండొచ్చు, గాలిలో కూడా రకాలు ఉన్నాయి, త్రాగే నీటిలో కూడా రకాలు ఉన్నాయి. రకాలు చెప్పాలంటే నాకు ఇక్కడ సమయం చాలు. ఇంతకీ ఏ గొప్ప కులం వారికి ఇవి అవసరం లేదంటారు? అయితే మనుషులు అనేటువంటి వారు ఏం చేస్తున్నారంటే, మేము గొప్ప గొప్పలు చెప్పుకుంటూ తన పక్క వారిని కించపరుస్తూ, పక్క వారిని కించపరచడమే కాకుండా వారి దైవత్వాన్ని కూడా దూషిస్తున్నటువంటి మనుషులు ఉన్నారు. ఓ మనిషి, నీవు గొప్ప అయితే నీకన్నా తక్కువ వాడు అనుకుంటున్నావు కదా, ఆ తక్కువ వాడు పీల్చుకుంటున్న గాలి నీకు అవసరం లేదు కదా, నువ్వు గొప్పవాడు కదా. నీకన్నా తక్కువ వాడు అని తృణీకరిస్తున్న వస్త్రాలు నీకు అవసరం లేదు కదా. నీకన్నా తక్కువ వాడు అంటున్నావు కదా, ఆ వ్యక్తికి కావలసినటువంటి తినే ఆహారం నీకు అవసరం లేదు కదా, నువ్వు గొప్పవాడు కదా, మాని. అప్పుడు నీ గొప్పతనం ఏందో కనబడుతుంది. కనుక దయచేసి ఒక మంచి మంచి సహోదరుడుగా నేను చెప్తున్న విషయం ఏంటంటే, నిన్ను వలె నీ పొరుగువాని ప్రేమించమని చెప్పిన యేసయ్య మాటలు స్వీకరిస్తూ నలుగురికి మేలు చేయటానికి ఇష్టపడాలి కానీ కీడు చేయటానికి ఏమాత్రం కూడా ఇష్టపడకూడదు. అదే నేను చెప్పాలనుకున్నటువంటి అంశం. నువ్వు ఈరోజు మాట్లాడినంత మాత్రాన ఈరోజు నాది గొప్పదని చెప్పుకున్నంత మాత్రాన నీ మాటలను బట్టి, నీ క్రియలను బట్టి, నీ ప్రవర్తన బట్టి ఒకానొక రోజున తీర్పులోనికి వస్తుంది. జాగ్రత్త. ఈరోజు జరగచ్చు నీకు. ఏ రోజు 10 మందిలో గొప్పవాడుగా చాలామని అవ్వచ్చు. ఏ రోజుకైనా నువ్వు చేస్తున్నటువంటి రహస్య జీవితం ఒకానొక రోజున బట్టబయలవుతుంది. అది రాకముందే నీ తప్పులు ఒప్పుకొని నువ్వు ఎవరినైతే దూషిస్తున్నావో ఆ దేవుని దగ్గర, ఆ బిడ్డల దగ్గర క్షమాపణ పొంది మనసు మార్చుకో. దేవుడు సమృద్ధికరమైన ఆయుష్ ఇచ్చి తన పనిలో నిన్ను దీవించునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన తండ్రి, కృప కలిగిన రాజా, మహోన్నత మీ పరిశుద్ధ శ్రేష్ఠ నామాన్ని బట్టి స్తోత్రం. ఇవి ప్రభువునికి స్తోత్రం. అందరికీ తెలిసిన సత్యములే, అవి అర్థం చేసుకొని ప్రతి ఒక్కరూ మనిషిలాగా జీవించటానికి ప్రతి ఒక్కరికి మీ కృప దయచేయము, మహిమ మీరు పొందమని యేసయ్య నామములో అడుగుచున్నాము తండ్రి, ఆమేన్.
మీ ప్రార్థన అవసరతల కొరకు అభిషిక్తుని కృపా చర్చ్, పాస్టర్ కె పీటర్, కొత్తపట్నం, ప్రకాశం జిల్లా, ఆంధ్రప్రదేశ్. మా యొక్క ఫోన్ నెంబర్ 73966210224, 9948343201, 7396621024, 9948343201. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.